జై శ్రీరామ్. నేను లావణ్యకృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. తెలుగు వారికి ఎంతో ఇష్టమైనవి, తెలుగు ఇంట పండుగ రోజు తప్పనిసరిగా చేసుకునే పూర్ణం బూరెలు పైన క్రిస్పీగా పల్చని రేకుతో ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూద్దాం. కొద్దిపాటి శ్రమతో ఇంటిల్లిపాదికి నచ్చే ఈ పూర్ణం బూరెలు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. చూడబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టినట్లయితే కొత్త వీడియో పెట్టంగానే మీకు చేరుతుంది. ముందు రోజు చిన్న టీ గ్లాసుతో రెండు గ్లాసుల మినప్పప్పు, అదే గ్లాసుతో ఒక గ్లాసు బియ్యం వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ నేను బాబాకి నైవేద్యంగా చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీనే చేస్తున్నాను. అమ్మమ్మల కాలం నాటి వంటలైనప్పటికీ మరింత రుచిగా చేయడానికి కొన్ని చిట్కాలు పాటిస్తూ వస్తున్నాము. అలా ఈ పూర్ణం బూరెలు క్రిస్పీగా రావడానికి ఇక్కడ మీకు ఒక చిట్కా చెప్తాను. ఇలా శుభ్రంగా కడుక్కున్నటువంటి ఈ మినపప్పు బియ్యం మిశ్రమాన్ని నీళ్లు పోసి ఆరు నుంచి ఏడు గంటలు నానబెట్టాలి. తర్వాత ఒక చిన్న గిన్నెలోకి ఏ గ్లాస్తో అయితే మనం మినపప్పు బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వ తీసుకొని కడిగి ఈ ఇడ్లీ రవ్వను కూడా దాదాపు ఆరు నుంచి ఏడు గంటలు నానబెట్టాలి. ఇలా మినిమం ఆరు ఏడు గంటలు నానిన మినప్పప్పుని తీసుకొని మరొకసారి శుభ్రమైన నీటితో కడిగి మనము మిక్సీ వేసుకోవాలి. మిక్సీ జార్లో కన్నా గ్రైండర్లో వేసుకున్న పిండి అయితే మంచి ఒదుగు వస్తుంది. బాగా నానినటువంటి ఈ మినప్పప్పు బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మనము గ్రైండ్ చేసుకోవాలి. వెన్న పూసంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న దీనిలోకి ఆల్రెడీ నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని కొంచెం కూడా నీరు లేకుండా పిండి దీంట్లో వేసి కలిపి పెట్టుకోవాలి. గ్రైండర్లో రుబ్బినదైతే కొంచెం మెదుగు బాగా వస్తుంది, కానీ మిక్సీలో వేసిన దానికి మెదుగు రావాలి అంటే ఒక స్పూన్ వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. అది అక్కర్లేదు అనుకున్న వాళ్ళు దీనిని దాదాపు రెండు గంటల వరకు నానబెడితే మంచి ఒదుగు వస్తుంది. దోశ పిండిలా జారుగా కాకుండా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు పూర్ణం ఎలా తయారు చేయాలో చూద్దాము. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి మూడు గ్లాసుల శనగపప్పుని కుక్కర్లోకి తీసుకొని నీళ్లు పోసి రెండు మూడు సార్లు కడిగి శుభ్రపరచుకోవాలి. దీనిని ఒక గంట పాటు నానబెట్టాలి. మనకి ఆంధ్ర తెలంగాణలో ఈ పూర్ణం బూరెలు శనగపప్పుతో చేస్తాం, కానీ ఇక్కడ బెంగళూరులో నేను చాలా మందిని చూశాను శనగపప్పుకు బదులుగా కందిపప్పు వాడతారు ఇక్కడి వారు. ఇలా గంట పాటు నానిన శనగపప్పులో మూడు గ్లాసుల పప్పుకి ఆరు గ్లాసుల నీళ్లు పోసి కొంచెం ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్లు రానివ్వాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే శనగపప్పు చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇలా బాగా ఉడికిన శనగపప్పులో నుంచి నీళ్లు వడగట్టుకొని శనగపప్పును చల్లారనివ్వాలి. ఇలా వడకట్టగా వచ్చిన నీటితో మనం రసం కానీ సాంబార్ కానీ పెట్టుకోవచ్చు.
ఇలా చల్లారిన శనగపప్పుని మనము పప్పు గుత్తితో ఎనపచ్చు, లేదా మిక్సీ జార్లో తీసుకొని గ్రైండింగ్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో తీసి గ్రైండ్ చేస్తున్న సమయంలోనే మనము దీనికి తగినంత బెల్లం కూడా వేసి మిక్సీ వేసుకోవాలి. ముందుగా బెల్లాన్ని కొద్దిగా పొడి చేసుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకొని రెండూ కలిపి చాలా మెత్తని పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ వేస్తున్న సమయంలోనే మనం యాలకులు కూడా వేసాం కాబట్టి పైన యాలకుల పొడి వేయాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఇష్టమైనట్లయితే కొంచెం ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ మీకు ఒక చిట్కా చెప్తాను. ఈ పిండి రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉండాలి అన్నా, బెల్లం గడ్డలు అక్కడక్కడ తగులుతూ కరగలేదు అనుకున్న ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని ఈ పూర్ణం మిశ్రమాన్ని మనము వేసి బాగా కలుపుకోవాలి. ఈ వేడికి చిన్న చిన్న బెల్లం గడ్డలు ఉన్నా అవి కరిగిపోతాయి. దానితో పాటు ఈ పిండి రెండు మూడు రోజుల వరకు నిలువ ఉంటుంది. ఒకే రోజు పూర్ణాలు చేసుకోకపోయినా మరుసటి రోజుకి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా మనం వాడుకోవచ్చు. ఇలా వేడి చేసిన దానిని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లార్చిన తరువాత మనకు కావలసిన సైజులో చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకు కావలసినన్ని ఉండలు కావలసిన సైజులో చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత రెండు గంటల పాటు నానబెట్టిన మినప్పప్పు మిశ్రమాన్ని దాని కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని మనకు రావాల్సిన విధముగా చేసుకున్న తర్వాత ఉండలుగా చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఒకటి ఒకటిగా ఈ పిండిలో ముంచి అన్ని వైపులా పిండి పట్టేలా చేసి ఒకటి ఒకటిగా బాగా వేడిగా ఉన్నటువంటి నూనెలో వేయాలి. పిండి మరీ జారుగా ఉన్న నూనె బాగా వేడిగా లేకపోయినా పూర్ణాలు విరిగి లోపల ఉన్న పూర్ణమంతా ఆయిల్లో కలిసే అవకాశం ఉంటుంది. ఈ పూర్ణం బూరెలు బాగా క్రిస్పీగా పల్చని రేకుతో లోపల సాఫ్ట్గా రావాలి అంటే మినప్పప్పుకి సగం మాత్రమే మనము బియ్యం తీసుకోవాలి. అంటే రెండు గ్లాసులు మినపప్పు అయితే ఒక గ్లాసు బియ్యం, ఒక గ్లాసు మినపప్పు అయితే సగం గ్లాసు బియ్యం. బియ్యం తీసుకున్న కొలతతోనే ఇడ్లీ రవ్వ కూడా తీసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ థిక్గా మెయింటైన్ చేస్తూ వేడి వేడి నూనెలో ఈ పూర్ణం బూరెలు గనక మనం ఫ్రై చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన ఈ పూర్ణం బూరెలు ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకున్న వాళ్ళకి thank you.